ఇది లాస్ట్ తర్వాత ఎప్పుడు ఈ కోవిడ్కి సంబంధించింది. అప్పట్లో ఈ ఆసుపత్రిలో ఉన్న మాఫియాలు ఏం చేస్తున్నారంటే, అప్పట్లోనే ఉద్గిర్ ప్రభుత్వ డాక్టర్ శశికాంత్ దేశపాండేపై కేసు నమోదైందంట. ఎట్లా 2021లో ఫాతిమా అనే కోవిడ్ పేషెంట్ను చంపేయాలని ఆయన సహచర వైద్యుడు డాంగేకు ఫోన్లో సూచించారు. ఇందుకు సంబంధించిన ఆడియో క్లిప్ తాజాగా బయటకు రాగా బాధిత కుటుంబం ఫిర్యాదుతో దేశపాండేపై ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు అతని ఫోన్ సీజ్ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆసుపత్రిలో సరిపడా పడకలు లేనందునే చంపేయాలని చెప్పినట్లు సమాచారం. పడకలు లేనందుకు చంపేయాలి అనే ఇప్పుడు సిగ్గుండాలి మళ్ళా, చంపేయాలని చెప్పినట్లు సమాచారం అంట. పడకలు లేనందున కాదు. ఈ హాస్పిటల్ మాఫియా ఏం చేస్తారంటే కోవిడ్ వచ్చిన పేషెంట్లని ఒక్కరో ఇద్దరో ముగ్గురో చనిపోతుంటేనే కదా వేరే వాళ్ళకి భయం పుట్టేది. ఇప్పుడు అందరు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు బాగుపడి బయటికి పోయారు అనుకో, ఏం కాదులే ఏమైతలేదు కదా అని అందరు అనుకుంటారు కదా, అనుకుంటారా అనుకోరా? వస్తున్నారు పోతున్నారు అనుకో, ఏమైతుందిలే అని అనుకుంటారు అందరూ. కొంతమందిని చంపితేనే కదా భయం, అవతల వాళ్ళ భయం పుట్టేది. వీళ్ళు చేసింది అదే. అందుకనే యూట్యూబ్లల్లో ఇట్లా వస్తాయి వార్తలు, కోవిడ్తో మొత్తం అతలాకుతలమవుతున్న నగరాలు, అక్కడ ఆ దేశంలో ఇంతమంది చనిపోయారు, ఈ దేశంలో ఇంతమంది చనిపోయారు, ఈ దొంగన డాక్టర్ గాని లేపిస్తారు ఇవన్నీ. అక్కడ చనిపోయారంట, ఇక్కడ చనిపోయారు, మీ న్యూస్లు వేయండి అని చెప్పేసి వీళ్ళు లేపిస్తుంటారు. ఎక్కడ ఎవడేమంత విపరీతంగా ఏం వచ్చి కొట్టుకపోయి ఏం చావరు. ఈ వార్తలలో ఏమైతుందంటే వచ్చిన వార్తనే 10-10 సార్లు రావడం, వాళ్ళు చచ్చిపోయారు, వీడు చచ్చిపోయిండు, వీడు చచ్చిపోయిండు, ఇంకోటి ఒక ముచ్చట చెప్తాడు, వాడు 10 మంది చచ్చిపోయారంట కానీ వీడు పోత పోత పోతేనే ఆ 10కి ఇంకో 5 యాడ్ చేస్తాడు. 10-15 మంది చచ్చిపోయారంట, ఆ 15 మంది ఇన్నోడు ఏం చేస్తాడు, పోత పోతేనే ఆడో 10 పెంచుకుంటూ పోతాడు. ఈ రకంగా మొత్తం ఆగమాగం చేసి ఆగమాగం అయిపోయింది, ఇట్లా అయిపోతుంది అన్నట్టు ప్రచారం చేస్తారు. ఇగో ఈ లంగలు ఏంటంటే ఈ మాఫియా ఎందుకంటే వీళ్ళకి బిజినెస్ పెరగాలి, డాక్టర్లకు హాస్పిటల్లో జాయిన్ అయితే ఏంది లక్షలు లక్షలు బిల్ వేయొచ్చు, వీళ్ళకు బిజినెస్ పెరగాలి కాబట్టి ఇట్లాంటి పనులు చేస్తారు. వీళ్ళని ఏం చేయాలి, డైరెక్ట్ ఉరి తీయాలి వీళ్ళని, ఉరి తీసేయాలి వీళ్ళని. ఎందుకంటే ఒకరిని చంపడము అది ఎంత నేరం. హాస్పిటల్కి వచ్చిన ఆపదలు వచ్చిండు, నేను చస్తానో బతుకుతానో అని భయంతో హాస్పిటల్కి వచ్చిన చంపేయాలని నిర్ణయించుకుంటే ఇసోంటి ఏం చేయాలంటే పబ్లిక్లో ఉరి తీయాలి వీళ్ళని. ఇసోంటి డాక్టర్లు ఉన్నారు మన దగ్గర. ఎందుకంటే చట్టాలను కూడా వాళ్ళు ఇక కొన్ని లోపాలు చూసుకుంటారు వాటిల్లో, మేము అనలేదు చెయ్యలేదు అన్నట్టుగా. అందుకనే కోవిడ్ గురించి ఎవ్వరు భయపడాల్సిన అవసరమే లేదు, హ్యాపీగా ఉండొచ్చు. పెద్దగా ఏం మనిషిని చంపే అంత ప్రమాదకరమైంది కూడా కాదు. ఎందుకంటే ఈ ప్రచారాలతోని భయపడతారు ఎక్కువ. అప్పుడు ఒక ఆయన ఏది నెల్లూరులో చుక్కల మంది వేసేది, కళ్ళల్లా నోట్లు వేసేది. ఆయన దగ్గర ఐసీయూలో ఉన్న పేషెంట్లు కూడా బతికిరు ఆయన వేస్తే. ఆయన ఏం చేసిరు, ఆఫ్ చేసిరు కొద్ది రోజులు ఆయనని, ఈ నిజమా అబద్ధమా అని ఆపిచ్చిర్రు. ఈ మెడికల్ మాఫియా అనే ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి కొద్ది రోజులు ఆపిచ్చిర్రు. ఆయన మందుల మీద పరిశోధన జరిపించిర్రు. ఈ మాఫియా ఓడి మంచిగా అవుతుర్రు, బయటికి వస్తుర్రు, వస్తున్నదాన్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా, చేయకుండా అందులో ఏమో ఉన్నది జరిపియాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆయన కొద్ది రోజులు ఆపిచ్చి ఇబ్బంది గురి చేసిర్రు. అట్లాంటి మెడికల్ మాఫియా, ఈ దొంగ మాఫియా నమ్మకండి.
ఈ హాస్పిటల్ ఏంటంటే పోతే కథమేగా, వాడు ఇల్లు అమ్ముకోవాలి, ఇక ఏదో అమ్ముకోవాలి, అట్లాంటి పరిస్థితి ఉన్నది ప్రజెంట్. ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ గారు ఎప్పుడు కూడా ఏది కరెక్ట్ చెప్పడు, ఎవ్వడు కూడా. ఎంతసేపటికి మనిషిని భయపెట్టాలని చూస్తారు. ఒకసారి నేనే చూసినా, ఒకరు మామూలుగా జర ఆయాసంలాగా అనిపించిందని తీసుకపోతే ఒకడు వస్తాడు, అమ్మ ఇట్లా అయిందా అంటాడు. వాడు రుకుతాడు, అయ్యా ఇంక ఇంతసేపు ఇండే పెట్టారని ఇంకోడు వస్తాడు, ఇంకోటి జల్దీ షిఫ్ట్ చేయరు, షిఫ్ట్ చేయరు, ఐసీకి షిఫ్ట్ చేయరు అంటుంటాడు. అంటే మనల్ని భయపెట్టాలి, మనల్ని భయపెడితేనే, మనం భయపడితే వాడు ఎన్ని డబ్బులు అడిగితే అన్ని డబ్బులు తీసుకొచ్చి ఆ కౌంటర్లో కడతాం. అది వాళ్ళు చేయాల్సింది చేస్తారు, అదే చేస్తారు వాళ్ళు. ఏ కార్పొరేట్ హాస్పిటల్లోనైనా లోపలికి రానియరు, మీరు చూడొద్దు అంటారు, ఏదో ఆక్సిజన్ పెట్టేస్తారు జరసేపు, ఆయనకు చాలా ఇబ్బంది ఉండదు, మాట్లాడలేడు, మీరు డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ చేస్తే మీ పేషెంట్ మీరు తీసుకుపోరు, ఇట్లాంటివన్నీ ప్లే చేస్తుంటారు. ప్లే చేసి లాస్ట్కి ఏం చేస్తారు, నీకు ఎంత రావాలో అంత కూడా పడతారు. మేజర్గా ఇందులో ఒక మాఫియా ఏముంటుంది తెలుసా, చిన్నపిల్లల డాక్టర్లు ఉంటారు కదా, చిన్నపిల్లల డాక్టర్లు ఏం చేస్తారంటే ఏ తల్లిదండ్రులైనా పిల్లల కోసము ఎంత అయినా ఖర్చు పెడతందుకు రెడీగా ఉంటారు. అప్పుడు ఆ ప్రేమ వేరే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే పిల్లల మీద ఉన్న వాళ్ళు హాస్పిటల్లో ఏం చేస్తారంటే మేజర్గా పిల్లల కోసం ఎక్కువ ఖర్చు పెడతారు కదా అన్న కాన్సెప్ట్తోని ఏం లేకున్నా 4 రోజులు పెట్టాలి, బాక్సులో పెట్టాలి, చార్జ్ చేయాలి, ఇదే పని. ఈ రకమైన దోపిడీ, దీన్ని నిర్మూలించాలి అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, ప్రభుత్వ హాస్పిటళ్ళు మంచిగా ఇంప్లిమెంట్ చేయాలి, ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళని కొన్నిటిని రద్దు చేయాలి, బ్యాన్ చేయాలి కొన్నిటిని. చిన్న చిన్న హాస్పిటళ్ళు ఎందుకు, ఎవ్వనంతల వాడు తెరుచుకున్నాడు, దందాలు చేసుడు, పెద్ద మాఫియా అయిపోయింది అది.